యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. మీ అందరికీ తెలిసిందే, మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రస్తుతం పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, బీజేపీ తెదేపా కూటమికి ఓట్లు వేయమని చెప్పి బీజేపీకి సంబంధించిన ఎవరైతే మత ధార్మికులుగా కొనసాగుతున్నారో సమాజంలో అటువంటి వారిని కూడా తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో ఓట్లు అడిగే పరిస్థితి వచ్చింది. మీరు ఏదైతే సుహేబ్ హాస్మి అని చెప్పి ఇతన్ని మౌలానాగా మన ఆంధ్ర రాష్ట్రంలో వచ్చి చంద్రబాబు నాయుడు గారి పక్కన చేరి తనేదో జమాతే ఉలమా హింద్ పెద్ద అన్నట్టుగా, లేదా తను ముస్లిం సమాజానికి ఏదో ఛాంపియన్ అన్నట్టుగా చూపించుకునే ప్రయత్నం చేశారు. ఇది ఎంత బాధాకర అంశం అంటే, ఈ మన నేను ముందుగానే చెప్పాను చూడండి, ఆంధ్ర రాష్ట్ర ముస్లిం ప్రజలారా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎన్డీఏ ఏదైతే తెదేపా బీజేపీ కూటమి వస్తే చాలా విపత్కర పరిస్థితులు ఉంటాయి. లౌకికవాదం, ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, భిన్నత్వంలో ఏకత్వం, షరియత్ తదితర అంశాలన్నిటికీ నల్ల చట్టాలు ఏవైతే సీఏ, ఎన్ఆర్సీ, ఎన్పిఆర్, యూసీసీ వస్తాయో వాటన్నిటికీ చంద్రబాబు నాయుడు గారు ముసుగు వేసుకొని ఇంకొకసారి ముస్లిం సమాజాన్ని మోసం చేయనున్నారని చెప్పాను. అయితే అదే జరుగుతుంది. ఏదైతే ముస్లిం మౌలానాలు మన వాళ్ళు ఉన్నారో వాళ్ళలో జమాతే ఉలమా హింద్ అని చెప్పి బీజేపీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఓట్లు అడిగించే పరిస్థితి వచ్చిందంటే మీరు ఒకసారి గమనించగలరు. తనను తాను మత పెద్ద అని చెప్పుకుంటూ వచ్చిన ఈ Sohaib Qasmi B J P poster boy, R S S V H P Bajrang Dal poster boy, ఎంత ప్రమాదకరమైన వాడంటే ముస్లిం సమాజానికి. ఇతడు ముస్లిం సమాజంపై పొందుతున్న కుట్రలకు, ఇతను ముస్లిం సమాజానికి ఏదైతే ద్రోహం చేస్తున్నాడో నేను కేవలం ఒక ఐదారు అంశాలే మీకు చెప్తే మీరు ఆశ్చర్యచకితులవుతారు. మొట్టమొదటి అంశం, ఈ షోయబ్ ఖాస్మి అనే అతను కరోనా టైంలో ముస్లిం సమాజంపై ఏదైతే దాడులు జరిగాయో ఆ దాడుల్లో అతడు మర్కజ్ హజరత్ నిజాముద్దీన్ పై బీజేపీ జెండాని ఎగరవేశాడు. నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్ ని వ్యతిరేకించే వ్యక్తి షోయబ్ మౌలానా ఖాస్మి. జ్ఞాన్వాపి మస్జిద్ తదితర మస్జిద్లలో ఏదైతే ప్రార్థనా మందిరాల చట్టం ఉందో ఆ చట్టాన్ని కూడా తొలగించమని అడిగే వ్యక్తి షోయబ్ ఖాస్మి. నుపుర్ శర్మ ఏదైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై అనరాని మాటలు అందో ఆ నుపుర్ శర్మని కూడా సహకరించిన వ్యక్తి షోయబ్ ఖాస్మి. ఈ షోయబ్ ఖాస్మి మీరు గమనిస్తే అతడు ఎక్కడ ముస్లింలకు వ్యతిరేకంగా బీజేపీ చట్టాలు చేస్తుందో అక్కడ ముస్లింలకు బీజేపీకి సహకరించండి, బీజేపీకి ఓట్లు వేయండి అని అడిగే ఘోరమైన నీచమైన నేరా ప్రవృత్తి కలిగిన వ్యక్తి షోయబ్ ఖాస్మి. ఈ షోయబ్ ఖాస్మి మన ఆంధ్ర రాష్ట్రం నుంచి చంద్రబాబు నాయుడు గారిని ఒక సామాజిక సేవా సంస్థ అంటూ చెప్తూ బీజేపీకి పోస్టర్ బాయ్గా ఆంధ్ర రాష్ట్రంలో మారిన ఒక ఎంహెచ్పిఎస్ ఏదో సంఘం అతను అతనికి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం నుంచి వెళ్ళిన తర్వాత తెలంగాణ అతను ట్విట్టర్లో మీరు గమనిస్తే ఏమని పెట్టాడు తెలుసా? ఎన్డీఏ అంట ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి రానుందంట, అన్ని చట్టాలను వాళ్ళు ముస్లింలకు వ్యతిరేకంగా ఉన్నాయి అమలు చేస్తారన్నట్టు బీజేపీ గురించి ప్రస్తావన చేస్తున్నాడు. ఇతడికి తెలియనిది ఏమిటంటే మన ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ లేదు. మన భారతదేశంలో నేను చెప్తున్నాను రెండు సంఘాలు ఉన్నాయి. ఆ రెండు సంఘాల వారి పేరును ఎప్పుడు కూడా వాళ్ళు మిస్యూజ్ చేస్తూ ఉంటారు, తప్పుగా వాడుకుంటూ ఉంటారు. ఒకటి Muslim All India Muslim Personal Law Board, రెండోది జమతే ఉలమా హింద్. ఈ All India Muslim Personal Law Board పేరున ఎన్నో సంఘాలను పుట్టించుకున్నారు, మరియు జమతే ఉలమా హింద్ పేరున కూడా ఎన్నో సంఘాలు పుట్టించుకున్నారు. జమతే ఉలమా హింద్ పెద్దలు ఏదైతే రెండు సంఘాలు ఉన్నాయో అది అర్షద్ మదనీ గారు కానీ మెహమూద్ మదనీ గారు కానీ, ఈ రెండు సంఘాలు కూడా ఎప్పుడు కూడా చరిత్రలో బీజేపీ ఎన్డీఏకి సహకరించిన సందర్భాలు చరిత్ర అనేది లేదు. మీరు గమనించవచ్చు, కేవలం Jamaat Ulama Hind All India Muslim Personal Law Board పేరే కాదు, మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎంహెచ్పిఎస్ అని చెప్పుకుంటూ ఒక సంఘం ఉంటే ఆ ఎంహెచ్పిఎస్ అంటూ చెప్పుకుంటూ ఆంధ్ర రాష్ట్రంలోనే ఎన్నో సంఘాలు ఉన్నాయి. ఒక సంఘం వైకాపాకి మద్దతు, ఒక సంఘం తెదేపా బీజేపీ కూటమికి మద్దతు, మద్దతు కూటమికి, అలానే ఇలా అంటే సంఘాల పేరు చెప్పుకొని ముస్లింల పేరు చెప్పుకొని అసలు రాజకీయం ఇరవై ఇరవై నాలుగులో ఆంధ్ర రాష్ట్రంలో మొదలుపెట్టింది ఎవరు అనేది మీకు తెలిసిపోతుంది. ఇదే కాకుండా ఎంత పాపం, ఎంత నీచం, ఎంత ఘోరాతి ఘోరమైన పరిస్థితి అంటే మన ముస్లిం ధార్మిక పండితులు, ఉలమాలు వారి సంఘాలను కూడా ఎన్నికలకు ముందు తీసుకొచ్చి ఏ ఎన్డీఏ బీజేపీకి వ్యతిరేకమో ఆ ఎన్డీఏకి మన ముస్లిం ఉలమాలు సహకారం చేస్తున్నారని చెప్పి వంత పాడుతుంటే దానికి సామాజిక సేవా సంస్థలను చెప్పుకుంటూ కండువాలు కప్పుకోకుండా రాజకీయం చేస్తున్నారంటే ఎంత ఘోరం, ఎంత నీచం. దానిపై సంపాదించిన డబ్బు, దానితో వచ్చిన పదవుల వల్ల మీరు ఏం సమాజానికి మీరు ఉద్ధరిస్తారు? మిమ్మల్ని ఎవరు నమ్మే పరిస్థితి లేదని మీరు గ్రహించాలి. ఆటలు మన ఆంధ్ర రాష్ట్రంలో సాగవు, అది ప్రజలు గమనించాలి. ఇటువంటి వారితో ఏదైతే ముస్లిం సమాజానికి చెడు పేరు తేయడానికి అయితే జమాతే ఉలమా హింద్ పేరు లేదా All India Muslim Personal Law Board లేదైతే ఉలమాల పేరు పాడుకొని బీజేపీ తెదేపా కూటమికి సహకరిస్తున్న వారు చరిత్రహీనులుగా మిగిలిపోతారు. ఆ ప్రభుత్వం వస్తే మీరు ఏం మంచి చేస్తారు అని చెప్పే బదులు ఉలమాలను తిట్టిస్తున్నారు, ముస్లిం సమాజాన్ని తిట్టిస్తున్నారు. ఏదో తెదేపా బీజేపీ ప్రభుత్వం వచ్చేస్తుంది మీ అంతు చూస్తామంటున్నారు. ప్రభుత్వాలు మారితే చూపించాల్సింది ఈ కుట్రలు కుతంత్రాలు కాదు. ప్రభుత్వాలు మారుతున్నాయి, మీ ప్రభుత్వం వస్తుందంటే ప్రజలకు ఏ విధంగా మంచి చేస్తారని చూపించాలి. కానీ మీరు తెదేపా బీజేపీ కూటమి ముస్లిం సమాజానికి లేదా భారతదేశానికి, రాజ్యాంగానికి మరియు లౌకికవాద ప్రజాస్వామ్య విలువలున్న వారికి బీజేపీ తెదేపా కూటమి ఏం చేయలేదు అని చెప్పి అందరికీ తెలుసు. ఎంత ఆశ్చర్యకర పరిస్థితులు అంటే మన నార్త్లో బీజేపీని ఏ విధంగా అయితే విభేదిస్తున్నారో దళిత ఎస్సీ ఎస్టీ మైనారిటీల మీద జరుగుతున్న దాడులకు మన ఆంధ్ర రాష్ట్రంలో తీసుకొచ్చి బీజేపీ బీజేపీ ఆర్ఎస్ఎస్ విహెచ్పీ అని పాటలు పాడుతున్నారు. దానికి పైగా ముస్లిం ముసుగు వాడుకుంటున్నారంటే ఎంత బాధాకరం, ఎంత ఘోరమైన నీచాతి నీచమైన పరిస్థితి అనేది మీరు గ్రహించాలి. తెదేపా బీజేపీ కూటమికి ఓటు వేస్తే మాత్రం మనం చరిత్రహీనులుగా మిగిలిపోవడం పక్కా. మనం ఏదైతే చెప్పామో రెండు వేల పద్నాలుగులో బీజేపీ వచ్చింది, రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ వచ్చింది, ఇరవై ఇరవై నాలుగులో కూడా రావచ్చు, రాకపోవచ్చు, రాకూడదు అని పోరాటం చేస్తున్నాం మనం. వచ్చిందా అంతే, పోరాటం చేద్దాం. చెప్తారు కదా, పోరాటం చేస్తే పోయేదే ఉంది, బానిస సంకెళ్ళు తప్ప అని. మన రక్తపు చివరి బొట్టు వరకు రాజ్యాంగం కోసం, షరియత్ కోసం, లౌకికవాదం కోసం, ప్రజాస్వామ్యం కోసం మనం పోరాటం చేసే యోధులం. ఇటువంటి తాటాకు చప్పుళ్లకు, ఇటువంటి వాళ్లకు మనం భయపడమని నేను చెప్తున్నాను. మన ఆంధ్ర రాష్ట్ర ప్రజాస్వామ్యవాదులకు, లౌకికవాదులకు, రాజ్యాంగవాదులకు మరియు ఎస్టీ, ఎస్సీ, దళిత, బీసీ, మైనారిటీ సోదరులు ప్రతి ఒక్కరికి నేను కోరుతున్నాను, మే పదమూడున ఇళ్ల నుండి వచ్చి మీరు ఖచ్చితంగా పోలింగ్ చేయండి. వందకు వంద శాతం పోలింగ్ శాతాన్ని మీరు పెంచేలాగా కృషి చేయండి. ఈ ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఎన్నికలు, మనం ఐదు సంవత్సరాలు పరిపాలించే నాయకుడిని, మనం ఐదు సంవత్సరాలు పరిపాలించే ప్రభుత్వాన్ని ఎన్నుకునే హక్కు మనకు రాజ్యాంగం కల్పించింది. ఆ హదా చేసుకోమాకండి. మరియు ఏదైతే మనం ఆంధ్ర రాష్ట్రంలో మనకు కావాల్సింది అభివృద్ధి, సంక్షేమం, లౌకికవాదం, రాజ్యాంగం, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయ్ అనే నినాదం, ఈ మతతత్వ పార్టీలతో తూట్లు పొడవకుండా మనం జాగ్రత్త పడుతూ వందకు వంద శాతం పోలింగ్ చేస్తూ ఇంకొకసారి మన ఆంధ్ర రాష్ట్రంలో మతతత్వ పార్టీలకు, పొత్తులకు చోటు లేదు అని మీరు రుజువు చేస్తారని ఆశిస్తూ ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.